లేదు, సిఐ సార్తో మాట్లాడి వస్తున్నాం.
నువ్వు మీడియాకి ఇస్తే గట్టిగా ఉంటుంది డబ్బు.
హారం కూడా కన్నీ అది ఇది కాదు.
హారం అన్నీ పెట్టుకున్నారు. బాక్సు, డబ్బుల బాక్సు, డబ్బులు, కమ్మలు దాంట్లోనే పెట్టుకున్నారు.
అది
ఆ బాక్స్ తీసుకున్నారు. కట్ చేసి లోపల సార్ దీంతో సహా దీంట్లో పెట్టుకోండి.
ఆ కవర్లో ఉండాలమ్మా.
ఇది కట్ చేసి దీంట్లో నుంచే కట్ చేసినారు.
అటు పక్క సైడ్ ఒక ఆమె కూర్చునేది, ఆమె కట్ చేసింది.
ఆ బాక్స్ ఓపెన్ చేసి
హారం గురికి దీంట్లోనే పెట్టుకున్నా. మామూలుగా పర్సు, సొమ్ముల పర్సు
బాక్స్ అది
లేవమ్మా ఇప్పుడు దానిలో?
సార్. దీంట్లో హారం ఒక్కటి ఉంది సార్.
దీంట్లో హారం ఉంది.
సొమ్ములు తింటుంది కదా పర్సు, పర్సులనే డబ్బులు కమ్మలు దాంట్లోనే పెట్టుకున్నా.
ఆ పర్సు డబ్బులు, ఒక జత కమ్మలు డబ్బులు
ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు?
సిరివెల్ల నుంచి సార్.
ఎక్కడ పోతున్నారు?
మాది సిరివెల్లే. మెట్ట మీద ఎక్కినాం మేము. నేను వారకే కూర్చున్నా. కూర్చున్నాను. దీగుంట్లలో ఇద్దరు ఎక్కి ఆడ ఈడ ఇక్కడ సిరివెల్ల మెట్ట మీద ఎక్కి దిగులు దిగిపోయినారు వాళ్ళు.
చిరువల మెట్ట మీద ఎక్కి దీపకులను దిగిపోయినారు వాళ్ళు. అప్పుడుగా చూసుకునే అది.
వాళ్ళకు నాకేం టచ్ లేదు. ఇక్కడ ఐలూరు వరకు ఉన్నాయి సార్, ఐలూరు వరకు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇద్దరు ఆడేళ్ళు ఐలూరు దాటినాక పత్తి మిల్లు ఉంది కదా, పత్తి మిల్లు ఉంది సార్.
ఐలు దాటినాక వీళ్ళిద్దరు ఎక్కినారు పత్తి మిల్లు కాడ.
ఆ పత్తి మిల్లు కాడ ఎక్కినారు. నేను ఈ వారకే కూర్చునేదాన్ని. మా ఊరు మెట్టకాడ నుంచి ఈ వారకే కూర్చునేదాన్ని. జరగక అంటే కొంచెం జరిగినాయి. నాకు ఇట్లా దోపిడీ జరిగేది నాకు తెలియదు సార్. అంతవరకు ఐలూరు వరకు ఉన్నాయి, సొమ్ములు ఉన్నాయి, డబ్బు ఉన్నది, పర్సు ఉన్నది, అన్నీ ఉన్నాయి. చూసుకుంటూనే వచ్చిన ఆడి వరకు. ఇంకా నూనెపల్లెల నుండి వాళ్ళు దిగినారు. ఈ జిల్లా బ్రిడ్జి, బొమ్మసత్రం బ్రిడ్జి కాడ నుంచి చూస్తే లేవు సార్. ఇంకా రిటర్న్ ఆటో పోయినాం వాటికి.
కట్ అయింది.
పోయేదానికి వాటికి అది పత్తి మిల్లు కాటికి సీసీ కెమెరాలలో వీళ్ళిద్దరు ఇప్పుడు 4:30 నుండి పోయినారు బయటికి, ఇద్దరు ఆడళ్ళు, వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళే అని చెప్పినారు సార్ వాళ్ళు.
సీసీ కెమెరాలో చూపించినారు వాళ్ళు.
ఆ నుంచి మళ్ళీ ఇక్కడికి స్టేషన్కి వచ్చినాం. సార్ వాళ్ళకి చెప్పినాం. చెప్పి మళ్ళీ అటుకు పోతే సీసీ కెమెరా ఓపెన్ చేయనీకి ఉండదు ఇప్పుడు, అతని బయటికి ఇంటికి పోయినాడు, లీవ్ పొద్దున వస్తాడు, మీరు పొద్దున్న రారి అని చెప్పినారు సార్.
ఎట్లా దొంగతనం చేసినారు?
ఐలూరు వరకు ఓకే సార్ ఉన్నాయి.
ఎట్లా దొంగతనం చేసినారమ్మా?
ఏమి కోసినారు సార్ దీంట్లోనే అన్ని
ఇది కోసినారు, అది బ్లేడ్తో కోసినారు.
చెప్పండి చెప్పండి.
సొమ్ములు
ఇది కవర్తో సహా బ్లేడ్ లోపల పెట్టినారు.
దీంట్లోనే ఇట్లా పెట్టుకునే సార్.
అది సార్ కోసినారు అది బ్లేడ్.
పెట్టుకున్నాను. పర్సు ఇట్లా డబ్బుల పర్సు, సొమ్ముల పర్సు ఇట్లా ఉండేది.
ఆ వారు కూర్చున్నాము ఈమె ఇక్కడ
ఇంకా దీంట్లోనే పెట్టుకునేది. దీని నుండి దీంట్లో కట్ చేసినారు. ఇటు ఈ సైడే కూర్చున్నా ఆమె అనుకుని నేను.
ఎంత ఎంత ఏమేమి ఉన్నాయమ్మా దానిలో?
సార్ 15-14 వేలు డబ్బులు, ఒక జత కమ్మలు.
పత్తి మిల్లులో పనిచేసేటోళ్ళే వాళ్ళు.
దేనికోసం తీసుకుపోతున్నారమ్మా?
లేదా మామూలుగా సాయిబాబా నగర్ వాళ్ళు.
సార్ మేము ఇది పోతున్నాం, అది బంగారు షాప్ పోతున్నాం సార్.
ఎక్కడికమ్మా?
డబ్బులు తీసుకొని ఇవి తీసుకొని పోతున్నాం. అవి అమ్మాయివి కొంచెం లూజ్ అయింటే మార్పిచ్చుకొని తీసుకొని దానికి చైన్ వేసుకొని వచ్చామని డబ్బులు, ఆమె కమ్మలు యారానికి చైన్ వేసుకొని పోతున్నాం. చైన్ లేదు.
ఏం పేరమ్మా మీ పేరు?
కొమ్ము కవిత సార్.
ఏం చేస్తుంటారమ్మా?
మామూలుగా షెడ్లో పనిచేస్తారు.
సార్ నేను మామూలుగా చెట్లో పని చేస్తాను, గడ్డి పోస్తాను,
కూలి పని.
కూలి పని చేస్తారు.
కూలి పని చేస్తాను
ఎప్పుడు జరిగిందమ్మా ఇది?
సార్. నిన్న 4:30 5 లోపల జరిగింది సార్.
ఎప్పుడన్నా చూసినారా వాళ్ళని?
సార్
దొంగతనం చేసిన వాళ్ళని ఎప్పుడన్నా చూసినారా?
మేము ఎప్పుడు చూడలేదు
చూడలే
తెలిసిన వాళ్ళ?
వాళ్ళని.
సార్, ఎప్పుడు చూడలే. ఎక్కేనేది ఆమె నానుకొని నన్ను జరిపి ఆమె కూర్చునేది.